చెప్పండి అన్న, మీ పేరు చెప్పండి అన్న, గట్టిగా మాట్లాడండి.
లక్ష్మణ. రైతు పేరు లక్ష్మణ.
లక్ష్మణ గారు, ఏ ఊరు అన్న ఇది?
తిమ్మాపురం.
తిమ్మాపురం. ఓకే, మీరు ఇప్పుడు మన తోటకు అనేది మన పత్తి తోటలకు అనేది మీరు ఏం మందు వాడినారు?
Blue star Kanta plus.
Blue star Contra plus వాడినారు కదా, ఏం మార్పు వచ్చింది మనకి ఇది కొట్టిన తర్వాత?
అది కొట్టిన తర్వాత జీడ, నల్లి, పురుగు మూడు రకాలుగా పనిచేసింది. పెరుగుదల వచ్చింది, సిరుసు పెరుగుదల బాగానే వచ్చింది. ఆకు బాగా రబ్బుగా ఉంది. కొట్టిన తర్వాత ఆరు రోజుల నుండి బాగా రిజల్ట్ వచ్చింది.
రిజల్ట్ వచ్చింది. వెంకటేష్ అన్న మీదేనా?
మాది కూడా అంతే సార్.
రిజల్ట్ చాలా బాగుంది కదా.
రిజల్ట్ సార్ చాలా చాలా బాగుంది.
కొట్టడానికి ముందు ఎట్లా ఉంది సేమ్ కండిషన్?
జీడ ఎక్కువ ఉంది.
అది పేను జీడ అంతా ఆకు ముదురుకునింది. కొట్టిన తర్వాత ఇటు వచ్చింది నీట్గా బాగా వచ్చింది.
మెత్తదనం బాగా వచ్చింది కదా. ఒకసారి మొక్కలు చూపించాడు అన్న.
మొక్క
ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు చెట్టు అనేది ఎక్కడ కూడా జీడ పేను నల్లి అనేది ఎక్కడ లేదు కదా.
ఇటు వచ్చింది, కొట్టిన తర్వాత ఇటు వచ్చింది,
చెట్టు మెత్తదనం చాలా బాగా వచ్చింది.
ఎక్కడ లేదు, బాగా వచ్చింది,
మనకు చెట్టు ఆరోగ్యంగా చాలా బాగుంది మనకు.
బాగుంది,
బాగుంది బాగుంది. రైట్, ఓకే, thank you అన్న, thank you. ఇప్పుడు మనకైతే మెత్తదనం చాలా బాగా వచ్చింది కదన్న. చెట్టు మెత్తదనం కానీ ఎదుగుదల కానీ గ్రోతింగ్ కానీ మనకు చాలా అద్భుతంగా వచ్చింది.
బాగా వచ్చింది, కానీ బాగా వచ్చింది,
మనకి ఎక్కడ కూడా అనేది ఇక్కడ మనం చూసినట్లయితే మనకు ఎక్కడ కూడా మనకు జీడ కానీ అట్లా ఏం లేకుండా మనకు చాలా నీట్గా వస్తుంది మనకు.
నీట్గా వచ్చింది సార్.
పురుగు గిరుగు ఏం లేకుండా
ఏం లేదు, పురుగు ఏం లేదు.
చాలా క్లారిటీ వస్తుంది మనకు మొక్కలు అనేది. తొమ్మిది రోజులకు ఒకసారి కొట్టుకున్నామంటే చేను అనేది మనకు బాగా కంట్రోల్ ఉంటుంది. రైట్ అన్న, thank you.